ఉండాలి. నేను ఉద్యోగరీత్యా నేను చేసే ప్రతి పనిలో నా వెంట మీరు రండి, నాకున్న ప్రతి పనిలో మీరు నా వెంట రండి, మేము ముందుకు వెళతాం. అనగా ప్రభు మనతో ఉండగా మనం చేపట్టే ప్రతి కార్యమును ఆయన విజయవంతంగా సమృద్ధిగా నీకు కావలసిన దీవెనలతో ఆయన ముందుకు నడిపిస్తాడు. మోషే ప్రార్థన మన జీవితంలో మనం మలుచుకోవాలి. ప్రభువా, నీవు నా వెంట ఉంటే, ప్రభువా నీవు మా కుటుంబముతో ఉంటే, ప్రభువా నా జీవిత యాత్రలో నువ్వు ఉంటే ఇక మేము ముందుకు వెళతాం అన్న ధైర్యాన్ని ప్రార్థనలో మోషే ప్రార్థనని మన ప్రార్థనలాగా మలుచుకొని ఆ ప్రభు వైపు మనము ప్రార్థనలో జీవించాలి. హల్లెలూయా. నాకు ఎలాంటి కొరతలు లేవంటున్నాడు. మనం కూడా మరి దావీదు ప్రార్థనగా మలుచుకోవాలి.